Hi everyone, welcome to our channel Lowkhya's Collections. ఈ రోజు మనం చూడబోయే శారీస్ వచ్చి సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా సెమీ ఉప్పాడ పట్టులో మనకి చాలా లైట్ వెయిట్ శారీస్, చాలా స్మూత్గా ఉంటుంది. మన శారీ కూడా చాలా క్లాస్గా రిచ్ పళ్ళు వచ్చి మీనాకారి బుటీస్, చాలా మంచి కలెక్షన్ అండి ఇది. ఇది మాత్రం మిస్ చేసుకోకండి. ఈ శారీస్లో మనకి కాస్ట్ వచ్చేది కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ శారీస్ అండి. ఇందులో మీకు ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. ఇవన్నీ కూడా మనకి సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇవన్నీ మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఒకవేళ మీకు ఏ శారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీస్ ఒకసారి మన శారీస్ అన్ని కూడా సైడ్ పెట్టుకుందాం. కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ఏమైనా శారీస్ కావాలి అనిపిస్తే ఇంకా ఫొటోస్ ఉన్నాయండి. ఈ కలర్సే కాకుండా ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూపించే కలర్స్ కాకుండా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. అవి కూడా మీకు ఫొటోస్ ద్వారా పంపిస్తాను. ఒకసారి నా వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. చూడండి చూడండి మనకి లైట్ కనకాంబరం షేడ్ అండి ఇది. మన శారీ కూడా మనకి చిన్న బార్డర్తో రన్ అవుతూ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి శారీ. ఇది పళ్ళు అండి, పళ్ళు పాటు. మన శారీ చూడండి, మీనాకారి బుట్ట, మన zari work and thread work వస్తుంది శారీ. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. మన బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ పళ్ళు కలర్ కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ కూడా మంచి కాంబినేషన్ అండి ఇది, చాలా బాగుంటుంది శారీ కూడా. ఇది కేవలం మనకి పదహారు వందల రూపాయలు మాత్రమే అండి. మీకు లైట్ వెయిట్, మీ క్లాత్ కూడా చూడండి చాలా స్మూత్ క్లాత్ అండి. లైట్ వెయిట్ శారీ అండి. మీకు పట్టు శారీ ఎంత వెయిట్ వస్తుందో అదే వెయిట్ వస్తుంది, అంతకు మించి వెయిట్ ఏమీ రాదండి శారీ కూడా. మనకు ఇది కాస్ట్ వచ్చి పదహారు వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ శారీ చూద్దాం చూడండి. ఇది చూడండి మనకి lavender with reddish pink sari అండి. మనకి శారీ కూడా మంచి కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా ఇది కూడా మనకి మీనాకారి బుటీస్ వస్తున్నాయండి. మన బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది. మీనాకారి బుటీస్ అంటే zari border with thread weaving తో వస్తుంది బుట్ట. ఇది పళ్ళు వచ్చి మనకి రెడ్డిష్ పింక్, రెడ్ రిచ్ పళ్ళు with blouse, reddish pink blouse వస్తుంది ఇది కూడా. ఇది కూడా మనకి కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే. ఈ శారీస్ అన్ని కూడా light weight saris with semi Uppada పట్టు శారీస్ అండి. సెమీ ఉప్పాడ పట్టు అండి ఇది. మనకి ఇవి కూడా లైట్ వెయిట్ శారీస్ అండి. ఒకసారి మీరు కూడా చూడొచ్చు, లైట్ వెయిట్ శారీస్ అండి. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి. మనకి కోరా కలర్ అండి ఇది, కోరా కలర్ విత్ రెడ్డిష్ పింక్.
చూడండి, ఇది కూడా ఇది కూడా రెడిష్ పింక్ వస్తుందండి. మనకు పళ్ళు అండి, మనకు బా శారీ మొత్తం కూడా మనకి కోరా వైట్ వస్తుందండి. ఇది మనకి బ్లౌజ్ కూడా సింపుల్గా మనకి రెడిష్ పింక్లో చాలా క్లాస్గా వస్తుందండి. ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి కలర్. చూడండి, ఇవన్నీ కూడా మనకి ప్యూర్ సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇవి కూడా ఇవి కాస్ట్ కూడా మనకి చాలా తక్కువ. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ ఉందండి. మనకి వీడియో కనుక మంచి సేల్ ఉంటే వెంటనే ఈ స్టాక్ పెడతాను. ఇది కూడా మనకి బ్లాక్ లవర్స్ అండి. ఈ శారీ కూడా మనకి బ్లాక్ లవర్ చాలా బాగుంటుంది అండి. శారీ కూడా రెడ్డిష్ పింక్ లో వస్తుందండి శారీ. మనకి పళ్ళు చూడండి, పళ్ళు చాలా గ్రాండ్ గా వస్తుంది. బాడీ మొత్తం మనకి జెరీ విత్ థ్రెడ్ వీవింగ్ తో బుటీస్ వస్తున్నాయండి, మీనాకారి బుటీస్ వస్తాయండి. ఇది కూడా మనకి కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే. పళ్ళు కూడా మనకి రెడ్డిష్ పింక్ లో వస్తుంది. మనకి బ్లాక్ కలర్, ఇది రేర్ కాంబినేషన్ అండి. మనకి రేర్ కలర్ అండి. బ్లాక్ కలర్ అనేది మేము ఎక్కువ యూజ్ చేయం, కానీ మనకి మంచిగా బాగుంది. అది ఒకసారి ఆర్డర్ పెట్టామండి. ఇది కూడా మనకి కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే. ఇది చూడండి, మెహందీ గ్రీన్ వస్తుందండి. Mehndi green with grey combination. ఇప్పుడు కూడా మనకి చాలా ఫేమస్ కలర్ అండి మెహందీ గ్రీన్ అనేది. మంచి ఫేమస్ కలర్ లో ఇప్పుడు అదొకటి ఉంది, ట్రెండింగ్ లో ఉంది, బాగా ట్రెండింగ్ లో ఉంది మెహందీ గ్రీన్ అనేది. ఇది కూడా మనకి మీనాకారి బుటీస్ తో వస్తుంది విత్ రిచ్ పళ్ళు. మనకి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ గ్రే కలర్ వస్తుంది. ఇది చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది మన బ్లౌజ్ కూడా గ్రే కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అండి. ఇవి ఉప్పాడ పట్టులో మనకి వెరీ లైట్ వెయిట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా బాగా లైట్ వెయిట్ వస్తున్నాయండి. ఇది చూడండి, ఇది కూడా మనకి టసర్ అండి. ఇది tussar colour with Lux green combination లో వస్తుంది. మనకి ఇవే కాదండి, ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి. ఇది మనకి లైట్ వెయిట్ వస్తుందండి. మన పళ్ళు వచ్చి మనకి లక్స్ గ్రీన్ లోని గోల్డ్ వీవింగ్ వస్తుందండి. మన బాడీ మొత్తం బుటీస్ వస్తాయండి, మీనాకారి బుటీస్ వచ్చి మనకి గోల్డ్ థ్రెడ్ అండ్ మీనాకారి బుటీస్లో యూజ్ చేస్తున్నామండి. ఇది కూడా మనకి కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి లైట్ గ్రీన్. ఇది పిస్తా గ్రీన్ లో లైట్ గ్రీన్ వస్తుందండి. ఇది పిస్తా గ్రీన్ అంటారండి, అందులో లైట్ కలర్ అండి. విత్ ఆనంద్ బ్లూ కాంబినేషన్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ మనకి ఆనంద్ బ్లూ కాంబినేషన్ వచ్చి శారీ మొత్తం మనకి లైట్ పిస్తా గ్రీన్ విత్ మీనాకారి బుటీస్ వస్తుంది. బార్డర్ కూడా మనకి చాలా చిన్న బార్డర్ వస్తుంది. బార్డర్ చూడండి, మనకి బార్డర్ కూడా మనకి చిన్నది వచ్చి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. పిస్తా గ్రీన్ అనేది రేర్ కాంబినేషన్ అండి ఇది మనకి ఉప్పాడ పట్టులో.
ఓకే.
నెక్స్ట్ కలర్ వచ్చి మనకి గోల్డ్ కాంబినేషన్ లో వస్తుంది శారీ. మన శారీ మొత్తం గోల్డ్ కాంబినేషన్ విత్ బ్లూ. చూడండి పళ్ళు వచ్చి మనకి బ్లూ డార్క్ బ్లూలో వస్తుందండి. మన శారీ మొత్తం బ్లూలో విత్ మీనాకారి బుటీస్ వస్తుందండి. బార్డర్ కూడా మనకి చాలా చిన్న బార్డర్ తో రన్ అయ్యి వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి డార్క్ బ్లూ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ప్రతి దానికి. ఇది చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. ఇవి ఇది కూడా మనకి కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే అండి. ఉప్పాడగా సెమీ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి మనం నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి grey with Lux green combination వస్తుందండి. లక్స్ గ్రీన్ అండి ఇది. ఇది కూడా మనకి మీనాకారి బుట్టి రన్ అవుతూ వస్తుందండి. మనకి పళ్ళు వచ్చి మనకి grey colour with gold weaving తో వస్తుంది, గోల్డ్ జెరీ వీవింగ్ వస్తుంది. మన శారీ మొత్తం మీనాకారి బుటీస్ జెరీ విత్ థ్రెడ్ బుటీస్ వస్తాయండి. ఇది కూడా చిన్న బార్డర్ తో వస్తుంది. మన ప్రతి శారీ కూడా మన చిన్న బార్డర్ రన్ అవుతూ వస్తుందండి. ఇది కూడా మనకి కేవలం పదహారు వందల రూపాయలు. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇది కూడా మనకి వైట్, ఇది కూడా కోరా వైట్ విత్ బ్లూ కాంబినేషన్. ఇది పళ్ళు ఏంటి మనకి శారీ మొత్తం కూడా మనకి బ్లూ కలర్ మన కోరా వైట్ వస్తుంది శారీ. మనకు పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చిందండి, మంచి డిజైన్ అండి. మనకి నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి ఇది కూడా లైట్ కనకాంబరం, లైట్ కనకాంబరం వస్తుందండి విత్ గ్రే కాంబినేషన్ అండి. ఇది మన గ్రే కాంబినేషన్ లో లైట్ కనకాంబరం షేడ్ వస్తుంది. ఇది కూడా విత్ మీనాకారి బుట్టీస్ అండి. మనకి పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, మనకి గ్రే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా మనకి ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి, మోర్ కలెక్షన్స్ ఉన్నాయండి. మీ వాట్సాప్ మన నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేస్తే మీకు కలెక్షన్స్ అన్ని పంపిస్తాం. ఈ సారీ కూడా మంచి కాంబినేషన్లో ఉంది చూడండి, ఆనంద బ్లూ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మన విత్ బుటీస్, గోల్డ్ జరీ బిగ్ బుటీస్తో రన్ అవుతూ వస్తుందండి. ఇది పళ్ళు వచ్చి మనకి గ్రీన్ కాంబినేషన్ గోల్డ్ వీవింగ్తో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్ వస్తుంది. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ అండి.
ఇక్కడ అయిపోయిందండి వర్క్. ఇక్కడ కొన్ని రబ్బర్లు కావాలంటే మొన్న దగ్గర ఇక్కడ మూడు రబ్బర్లు.
ఇవన్నీ కూడా మనకు ఆఫర్లో ఉన్నాయండి. మనకు మార్కెట్ ప్రైస్ వచ్చి రెండు వేల ఐదు వందలు మూడు వేలు అలా సేల్ చేస్తారు. మనకి కేవలం ఇది ప్రతి సారీ వచ్చి పదహారు వందల రూపాయలు మాత్రమే. మీకు ఏ శారీ కావాలన్నా మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు
Thank you.